హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. నిజం చెప్పు శరణ్య, నువ్వు చాలా టెన్షన్ పడిపోతున్నావు, ఏదో విషయాన్ని దాస్తున్నావు. నేను నీ అక్కనే కదా, అన్ని విషయాలు చెప్పేసి నీ ప్రాబ్లమ్ని నేను సాల్వ్ చేస్తాను. అంటే అది అక్క, అసలు ఏం జరిగిందంటే, అంటే అక్క, మన ఇంట్లో పనిచేసే పని మనిషి రాములమ్మ లేదు, తను చెప్తేనే ఇలా చేశాను. ఇలా అన్నంలో మందు కలిపితే దర్శన్ నా మాట వింటాడని చెప్తే నేను గుడి దగ్గరికి వెళ్ళి ఆ మందు తీసుకొని వచ్చి దర్శన్ ప్లేట్లో మందు కలిపాను. కానీ ఇలా జరుగుతుందని అనుకోలేదక్క. ఏంటి శరణ్య, ఏం మాట్లాడుతున్నావు? అంటే దర్శన్ అన్నంలో నువ్వు మందు కలిపావా? కనీసానికి ఒక్క మాటైనా నాకు చెప్పాలి కదా. ఎందుకు శరణ్య అన్ని నిర్ణయాలు నువ్వే తీసుకుంటున్నావు అని అనన్య అంటుంటే ఇదంతా దర్శన్ విని ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. అంటే నువ్వేనా అన్నంలో మందు కలిపింది? ఛీ, ఇంత ఘోరానికి దిగజారుతావని అనుకోలేదు. నా ప్రేమను పొందడానికి నువ్వు అన్నంలో మందు కలుపుతావా? నువ్వు అసలు ఇలా చేస్తావని అనుకోలేదు. శరణ్య, నిన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తా పద అని దర్శన్ శరణ్య మెడలు పట్టుకొని బయటికి గెంటేస్తుంటే ఇంతలో ఆనంద భైరవి వచ్చి, దర్శన్ ఏం చేస్తున్నావురా? నాకు ఇలా జరగడానికి మూల కారణం శరణ్య అమ్మా. ఏంట్రా నాన్న ఏం మాట్లాడుతున్నావు? నిజమే అమ్మా, నా చెవులతో స్వయంగా నేనే విన్నాను. అనన్య వదినతో శరణ్య మాట్లాడుతుంటే నేనే విన్నాను. అంత కావాలంటే అనన్య వదినను అడుగు. అనన్య, నా కొడుకు చెప్పేది నిజమేనా? అంటే అది అత్తయ్య, నిజమే అత్తయ్య. మరేంటంటే దర్శన్ శరణ్య ప్రేమగా ఉండట్లేదంట, అందుకే దర్శన్ని ప్రేమగా పెట్టుకోవడానికి అన్నంలో మందు పెట్టిందంట అత్తయ్య. ఇది విని ఆనంద భైరవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక వెంటనే లీలావతి మాట్లాడుతూ, అవును ఆనంద, నేను కూడా అప్పుడే అనుకున్నాను. మీ మరిది నేను మాట్లాడుకుంటుంటే ఇంతలో అనన్య వచ్చింది. ఒకసారి వెళ్ళి శరణ్య చేసిందా అని అడగమన్నాను. మేము ఏది అనుకోవద్దు అనుకున్నామో అదే నిజమైంది. శరణ్య, నువ్వు ఇంత దిగజారుతావని అనుకోలేదు. అయినా నా కొడుక్కి మందు పెట్టాల్సిన అవసరమేముంది? అప్పుడు ఆనంద మనసులో, ఏంటి ఇంట్లో అసలు ఏం జరుగుతుంది? ఈ ఉమ్మడి కుటుంబం అల్లకల్లోలం అయ్యేలా ఉంది. ఈ కుట్ర జరిపించిందంతా అనన్య అని నాకు తెలుసు, కానీ ఈ విషయం అక్కకు చెప్తే నమ్మదు. శరణ్య చేసిన తప్పుకు అనన్యని ఎందుకంటున్నావని అంటుంది. అంటే నీ కోడల్ని వెనకేసుకొద్దామని నా కోడల్ని అంటున్నావా అంటుంది. ఇప్పుడు నేను ఏం చేయాలి అని అనుకుంటూ ఉండగా ఇంతలో లహరి ఏడ్చుకుంటూ వచ్చి, అమ్మ నాకు అన్యాయం జరిగిపోయింది. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? ఇక్కడికి వెళ్ళా?
అంటే అది నేను పార్లర్ నుంచి ఇక ఇంటికి వస్తుంటే ప్రకాష్ అనే అబ్బాయి నన్ను బేకరీకి తీసుకెళ్ళాడమ్మా. ఆ తర్వాత కూల్ డ్రింక్లో ఏం మందు కలిపాడో తెలీదమ్మా. ఇక ప్రకాష్ డైరెక్ట్ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాడు. ఆ తర్వాత నన్ను మానభంగం చేశాడమ్మా అని లహరి చెప్పగానే ఆనందభైరవి ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఇక ఆనందభైరవి కోపంతో లహరి చెంప పగలగొట్టి, ఏంటి లహరి ఏం మాట్లాడుతున్నావు? ఏదైనా ముందు జాగ్రత్తతో ఉంటావు కదా, మరి ఈ పరిస్థితి వచ్చేదాకా ఎలా ఉన్నావు? అంటే అది కాదమ్మా, అసలు ఎలా జరిగిందో నాకు కూడా తెలియదమ్మా. అమ్మా ఇప్పుడు నేను ఏం చేయాలమ్మా? నాకు బ్రతకాలని లేదమ్మా, నేను చనిపోతానమ్మా అని లహరి వెళ్తుంటే ఇదంతా అనన్య విని లహరి దగ్గరికి వచ్చి, లహరి ఎందుకు ఏడుస్తున్నావు? వాడెవడో చెప్పు లహరి, వాణ్ణి ఈడ్చుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టేస్తాను. వదిన వద్దు వదిన, ఒకవేళ అతను స్టేషన్కి వెళ్తే నా పరువే పోతుంది. అయ్యో లహరి, ఇక్కడ నీ వదిన ఉంది కదా, అంతా చూసుకుంటుంది. నా జీవితమే ఖరాబైంది వదిన, ఇప్పుడు నేను ఏం చేయాలి అని బోరున ఏడుస్తుంటే అప్పుడు వెంటనే అనన్య, నేను నీకు ఒక విషయం చెప్పాలి లహరి. చిన్నత్త పెద్దత్త మీకు కూడా చెప్తున్నాను, మీరు నన్ను కోప్పడనంటే ఒక విషయం చెప్తాను. ఏంటమ్మా ఏ విషయమో చెప్పు. అంటే అది లహరిని ఇలా చేసిన వ్యక్తిని పెళ్లి చేసుకుంటే సరిపోతుంది కదా అత్తయ్య, అప్పుడు ఉమ్మడి కుటుంబం పరువు కూడా పోదు కదా. ఇక లహరికున్ను ప్రకాష్కి పెళ్లి చేస్తే ఇద్దరు సంతోషంగా ఉంటారు. ఇదంతా లీలావతి విని, ఏంటి అనన్య ఏం మాట్లాడుతున్నావు? అవునత్తయ్య, నేను చెప్పేది నిజమే కదా. లహరిని పాడు చేసిన వ్యక్తి హ్యాపీగా ఉంటాడు, ఇంకో పెళ్లి చేసుకుంటాడు. కానీ లహరి జీవితాంతం ఏడుస్తుంది. అదే అబ్బాయిని పెళ్లి చేసుకుంటే లహరి కూడా చాలా సంతోషంగా ఉంటుంది. అందుకే ఇలా అనుకున్నాను అత్తయ్య, మీరు ఆలోచించండి అత్తయ్య, మీ ఇష్టమే నా ఇష్టం. లహరి అలా ఏడుస్తుంటే నేను చూడలేకపోతున్నాను అత్తయ్య. ఇక ఆనందభైరవి కోపంతో, అనన్య ఏం మాట్లాడుతున్నావు? నువ్వు కోడలివి, కోడలి స్థాయిలో ఉండు. పెద్ద మాటలు మాట్లాడి నీ మాట ప్రకారం వాడికిచ్చి నా బిడ్డకు పెళ్లి చేయాలనా? వాడు దుర్మార్గుడు కాబట్టే కదా నా కూతురు జీవితాన్ని పాడు చేసింది. అలాంటి వాడికి నా కూతుర్నిచ్చి పెళ్లి చేస్తానని ఎలా అనుకున్నావు? అంటే అది అత్తయ్య, నేనేమన్నాను అత్తయ్య, నేను జస్ట్ సలహా ఇచ్చాను, ఆ తర్వాత మీ ఇష్టమని చెప్పాను కదా. ఇక లీలావతి కోపంతో, ఆనంద నా పెద్ద కోడలు ఏం మాట్లాడింది? లహరి బాధ చూడలేకనే కదా అలా మాట్లాడింది.
అంటే అది కాదక్కా. వద్దు ఆనంద, ఇంకోసారి అలా మాట్లాడకు. ఇక అనన్య నవ్వుతుంటే అప్పుడు ఆనంద భైరవి చూసి మనసులో, ఇదంతా నువ్వే చేసావని నాకు తెలిసే. ఇటు శరణ్య జీవితాన్ని, లహరి జీవితాన్ని పాడు చేయాలనుకుంటున్నావు కదా. ఇలా ఆనంద భైరవి ఏడుస్తుంటే అనన్య వచ్చి, ఏంటత్తయ్యా ఎందుకు ఏడుస్తున్నారు? పాపం లహరి జీవితాన్ని ఎవరో పాడు చేశారని ఏడుస్తున్నారా? ఇదంతా ప్లాన్ చేసింది నేనే కదా. ఎలా ఉందత్తయ్య దెబ్బ? అప్పుడు నా తప్పు లేకపోయినా పోలీసులు ఇంటికొచ్చి అందరూ నన్ను నిందించేవారు. నేను ఎంత కుమిలిపోయానో ఆ బాధ నాకు తెలుసు.